హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back Pakka Telugu comedy kaburlu. ఈ రోజు స్టోరీ ఏంటంటే ఇంగ్లీష్ కోడలు తెలుగు అత్త. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓ లక్ష్మి, ఉన్నావనే ఇంట్లో? జల్దిరా జల్దిరా బయటికి. ఏయ్ లక్ష్మి, నా చిన్ని లక్ష్మి, ఒక్కసారి బయటికి రావే లక్ష్మి.
ఏంది చంద్రి, మంచి జోష్ మీద ఉన్నావు?
ఓ లచ్చవక్క, రేపు నా పిల్లగాడు వస్తుండు అమెరికా నుంచి. ఇక రాగానే వాడికి పెళ్లి చేయాలి, ఊరు వాడ అందరు పిలవాలి.
వత్తండానే నిజంగానే? ఇక రాగానే చేసుడే. పిల్లగాడు 10 సంవత్సరాలు అయ్యే పెళ్లి చేసుకోకుండా అమెరికా పోయి, ఇక పెళ్లి చేయాల్సిందే.
ఆ, చేసుడే చేసుడే.
అందుకేనేనా జర జోరుగా ఉన్నావు?
అవును.
సంబంధాలు మాట్లాడినవనే?
ఇంకాడా, వాడు రాగానే ఉంటాడుగా ఒక 20 రోజులు, నెల రోజులు. ఆ లోపల చూసుడు చేసుడు అన్ని ఒక్కసారి అయిపోవాలి. నీకు తెలిసిన పిల్లలుంటే చెప్పు మరి నాకు.
ఆ, చెప్తా గాని తీ.
సరే సరే, నేను పోయొత్తిగా.
పో.
అమ్మా, ఓ అమ్మా, ఉన్నావా ఇంట్లో?
అయ్యో కొడుక, వచ్చినావా అయ్యా? ఎట్లున్నావా అయ్యా, మంచిగున్నావా?
ఏ, నేను మస్తున్నా గానీ.
ఇగో ఈ తెల్లబొచ్చు పిల్ల ఎవర్రా?
ఇగో ఈ పిల్ల నా భార్య అమ్మా. నేను అమెరికాలో ప్రేమించి పెళ్లి చేసుకున్నమ్మా. సంవత్సరం అయితే నేను పెళ్లి చేసుకుని నీకు చెప్తాను అనుకుని కానీ ఇక నువ్వు బాధపడతావని చెప్పేసి నేను చెప్పలేదు.
అయ్యో కొడుక, నీకు పెళ్లి చేద్దానని మన చుట్టాలందరికి ఫోన్ చేసి చూడమని చెప్తిని.
అమ్మా, నేను ఒక్క మాట చెప్తున్నా విను. ఆమె మంచిది, నిన్ను మంచిగా చూసుకుంటుంది, నన్ను మంచిగా అర్థం చేసుకుంటుంది.
ఆ, సరే సరే గాని ఓ తెల్లబొచ్చు, నీ పేరేంది? What? What అంటుంది, మంచినీళ్ళు అడుగుతుందా ఏంది? మే, నీ పేరేంది? ఏంది వాట్ అంటున్నావు? మంచినీళ్ళు కావాలా? ఎట్లా ఏంది చెప్పు. వాట్ అడుగుతున్నా కొద్దిగా వాట్ అంటుంది. ఓ, నీ పేరు వాటా? యా.
అమ్మా, నేను కొద్దిసేపు పండుకుంటేనే, జర్నీ చేసి వచ్చినాం కదా, కాసేపు రెస్ట్ తీసుకుంటాం.
సరే సరే, పో నాయన.
అమ్మ, ఈమెకి పనులు ఏం రావు, నువ్వే దగ్గరుండి అన్ని పనులు నేర్పించు. పోయి నేను మా ఫ్రెండ్స్ కానీ కలిసి వస్తా.
సరే సరే, పో కొడుక, నేర్పిస్తాను, పోయి రా నాయన. My what, sofa మీద సిట్టు. Okay okay. మనిషిని చూసి ఇంత నిలబడట్లేగా. వాళ్ళకి వాళ్ళు అమెరికాలో ఉంటాయో ఉండవో మనకేం తెలుసు పాడైతే. ఇగో తెల్లబొచ్చు, సాన్పు సాన్పు చల్లుదాను రా. సాన్పు? వాట్ సాన్పు? సాన్పు అంటే ఇంటి ముందు సాన్పు చల్లి ముగ్గెట్టాలి కోడలా. సాన్పు? What సాన్పు? You mean fresh? Fresh కాదు, కౌ బాత్రూమ్ సాన్పు. సాన్పు, ఇంటి ముందు సాన్పు చల్లాలి. దీంతో వర్లి నా తలకాయ ఎంత నొత్తుంది, దీనికి ఎట్ట చెప్పాలి? అటు ఇటు అర్థమయ్యేటట్టు చెప్దాని. కోడలా తెల్లబొచ్చు, విను మంచిగా, కౌ దొడ్డికి. ఇగో దీనికి చెప్పిన అర్థం కదా, ఎట్టొకట నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలట్టింది. What aunty? బొచ్చే నా బొచ్చు. You come, follow me. Okay okay. ఇగో ఓ తెల్లబొచ్చు చూడు, నీ ముగ్గేస్తున్నా. ఇదే ముగ్గంటే, చూసి నేర్చుకో. Okay okay.
ఇగో ఓ చంద్రి, ఏం చేస్తున్నావే?
ముగ్గేస్తున్నా లచ్చు అక్క.
ఇగో ఈ పిల్ల ఎవరు? అంత కోతి కోతిగా తెల్ల బొచ్చేసుకుని ముసలామా వయసామా ఇంతకి?
ఓ లచ్చవక్క, నా కోడలు, నా కొడుకు అమెరికాలో పెళ్లి చేసుకొని వచ్చిండు. Hi aunty, hi beauty.
ఇక్కడ విచిత్రమే, బ్యూటీ అంటుంది ఏందే?
నేను చెప్పను లక్ష్మక్క, నా మాట దానికి అర్థమైతలేదు, దాని మాట నాకు అర్థమైతలేదు. ఒకటే ఉర్లుతుంది, ఏం మాట్లాడుతుంది ఏం అర్థమైతలేదు. ముగ్గెత్తు రానంటే వాట్ అంటుంది, ఎటు ఏం అర్థం కావట్లేదు. ఈ తెల్లబొచ్చు దాన్ని తీసుకొచ్చి నాకంట కట్టిండు నా కొడుకు.
జరిగే నేను మాట్లాడతా. నీ పేరేంది?
What?
Name name your name tell.
Rainbow.
Chandra ఆమె పేరు రెయిన్బో అంట.
ఏమోగా లక్ష్మక్క, పాలను తోడికి ఇంత తోడు చుక్కయ్యి.
మరి నువ్వురా.
నేను రాను, కోడలు పంపిస్తా, నాకు ఇంట్లో పని ఉంది. ఇక ఓ కోడలా, you go go.
ఏమి ఎట్ట ఎగుతావో ఏమోనే, భలే కోడలు తీసుకొచ్చిండు నీ కొడుకు. ఓ rainbow you come.
Aunty give me milk తోటకూర.
ఓ పిల్ల, తోటకూర కాదు, తోడు చుక్క. నీతోటి నా చంద్ర ఎట్ట ఎగుద్దో ఏమో, భలే పిల్లని వేసుకొచ్చిండు వాడు, ఈ తెల్ల కుక్క పిల్లని.
చూసిండ్రు కదా ఎట్లుంది వీడియో, మంచిగుందా?
మీకు నచ్చినట్లయితే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్ బాయ్.